కొట్టిరని చెప్పేసి అక్కడికి పోతే ఆ వృద్ధులు, ఆ దళిత బిడ్డలు S C S T atrocity case file చేయాల్సింది పోయి వాళ్ళ మీద వాళ్ళని ఇంకా చిన్న చూపు చూసి పంపిస్తారట. నిన్న చూపెట్టిన వీడియోలు మీకు కూలగొట్టిన వీడియోలు నిన్న చూపెట్టిన పాపం ఒకసారి మళ్ళీ ఒకసారి చూడుర్రి. ఇగో హరీష్ రావు దగ్గరికి పోయిండ్రు ఆ కుటుంబ సభ్యులే. తక్షణ ఆర్థిక సహాయం కింద brs పార్టీ తరఫున ఇగో ఈ కూలగొట్టుడు చూడుర్రి, కింద వండుకున్నాడు పాపం, వద్దు అని చెప్పేసి కింద వండుకున్నాడు.
మీకు రెడీ అయిపోయిన తర్వాత తీసుకో తీసుకోండి. నేను అంటే మీకు ఆల్రెడీ నేను రిక్వెస్ట్ చేసిన చెప్పినా కూడా మీకు ఆల్రెడీ అన్నాను కూడా. తర్వాత ఏంది పటేల్ మనకి ఇట్లా ఇప్పుడు అట్లా లేదా పటేల్ అట్లా పక్క నుంచి వెళ్ళడానికి అటు యాక్చువల్ ఎంట్రన్స్ వచ్చేసి అది పటేల్ అది ప్లాన్ చేసేది. యాక్చువల్ ఎంట్రన్స్ అది ప్లాన్ చేసేది. నేను ఉన్నాను, నేను మాట్లాడిన పటేల్ ఎలక్షన్ పటేల్ పటేల్.
ఇల్లే ఓటేయలేదని పాపం. వాళ్ళ అమ్మ, ఈ ముసలమ్మ వాళ్ళ అమ్మ వృద్ధురాలు, ఏడికి పోతారు వీళ్ళు? వాళ్ళకి ఆస్తుందనట, వాళ్ళని ఎవడు ముట్టుకోడని చెప్పేసి ఇగో ఇట్లా చేస్తా ఉన్నారు. యాభై అరవై ఏళ్ళు అయినట్ట వాళ్ళు ఉండబట్టి ఇయ్యలని వచ్చిందా ఇళ్ళకు? ఇట్లున్నది వీళ్ళ కథ మొత్తం మీద. ఇగో ఇట్లా చేసుకుంటా పోయిర్రోళ్ళ, ఇట్లా చేసుకుంటా పోయిర్రు. ఏందన్నా చూసినామా ఇసొంటి పరిస్థితులు? ఏందన్నా కనబడ్డాయా మనకి ఇసొంటి గోసలు? నిజంగా ఓట్లు వేయలేదని ఇల్లు కూలగొట్టుడైందోళ్ళ, ఓట్లు వేయలేదు అని చెప్పేసి నిలువ నీళ్ళ నీడ లేకుండా చేసుడైందోళ్ళ. నాకు అర్థం కాదు. ఇష్టం ఉంటే ఎత్తరు, లేకపోతే లేదు. నువ్వు గెలిచి చేస్తున్నావా, గెలవక చేస్తున్నావా? ప్రసాద్ రెడ్డి అట వాళ్ళ తల్లి నిలబడ్డదట, వాళ్ళ తల్లికి ఓటేయలేదని చెప్పేసి ఇగో ఇంత నీచానికి దిగజారిండ్రు, ఇల్లు కూలగొట్టిండ్రు, ఒక దళితుని ఇల్లు కూలగొట్టిండ్రు. రైట్గా యూరియా తిప్పలు మళ్ళా మొదలైనవి.
ఇలా రైతుల గురించి మాట్లాడేది లేదు. ఇన్నిసార్లు ప్రెస్ మీట్ పెడతాను, ఇన్నిసార్లు చిట్ చిట్చాట్లు పెడతారు, ఇంతమంది ప్రెస్ మీట్లు పెడతారు. ఆగమేఘాల మీద kcr ప్రెస్ మీట్ పెట్టిండనగానే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎనిమిదింటికి kcr ప్రెస్ మీట్ అయిపోగానే ఆ రాత్రి తొమ్మిదిన్నర గంటలకు సొంత నివాసంలో చిట్చాట్ ఏర్పాటు చేసుకొని సంజాయిషీ చెప్పుకున్నాడు రేవంత్ రెడ్డి. చరిత్రలో ఎన్నడూ చూడలే ఇటువంటి సంజాయిషీ చెప్పుకున్న ముఖ్యమంత్రిని, ఎన్నడూ చూడలే, ఏడ కనవాళ్ళే. తెల్లారుతుంది, తెల్లారినాక ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు, kcr అడిగిన దానికి సమాధానాలు చెప్పచ్చు, లేకపోతే సమాధానం లేకపోతే సప్పటిదే కూకోవచ్చు. అర డజన్ మంత్రులు ప్రెస్ మీట్లు పెట్టిర్రంటే అలా పరిస్థితి ఏంది మీరు అర్థం చేసుకోవాలి. కానీ ప్రెస్ మీట్లు పెట్టి నీళ్ళ గురించి, రైతుల గురించి, యూరియా తిప్పల గురించి, రైతు భరోసా గురించి, రుణమాఫీ కాని రైతుల గురించి, లేకపోతే వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ఏ ఒక్క అంశమన్నా మాట్లాడి రానోళ్ళ? మొన్న అన్ని బిలిబిత్తరు ముచ్చట్లే, నత్తి నత్తి నెత్తి వలగొట్టే. ఏదన్నా క్లారిటీ ఇచ్చిండ్రా? ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడిర్రు అని అంటే ఏం మాట్లాడిర్రు ఆయనే? కృష్ణా జలాల మీద క్లారిటీ ఇచ్చిండ్రా? ఇప్పుడు కూడా ప్రిపేర్ అయ్యి రాలేదట ఆయన. రేపైతే ప్రెస్ మీట్ పెడతా అని చెప్పేసి, మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టలే, మళ్ళీ క్లుప్తంగా మాట్లాడలే కృష్ణా జలాల గురించి. రేపు ప్రెస్ మీట్ పెడదాం, కృష్ణా జలాల గురించి క్లుప్తంగా చెప్తా, మంచిగా వివరించి చెప్తా అని చెప్పిండు మొన్న. మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టాలి కదా, వివరించి చెప్పాలి కదా. ఏం లేదోలా ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం పెట్టిండు, డిపిఆర్ వాపస్ వచ్చింది, మాకు నలభై ఐదు టీఎంసీలే సరిపోతాయి అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. మళ్ళీ ఇది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే.